కొంచెం చీకటి పడితే చాలు ఈ ప్రదేశంలో చాలా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతుంది. ఒక గ్రూపులు గ్రూపులు కలిసి తాగటం లేదా సెటిల్మెంట్స్ చేయటం, ఎక్కువగా అమ్మాయిల్ని తీసుకురావటం, కొన్ని కొన్ని సందర్భాల్లో గొడవలు పడుతూ ఉంటారు. ఏమన్నా ఇంకొక ఇన్సిడెంట్ కూడా జరగచ్చు. నేను చూపిస్తాను చూడండి. అక్కడ దూరంగా లైట్ కనిపిస్తుందా? అక్కడ ఒక అమ్మాయి అబ్బాయి సంథింగ్ ఉన్నారు అక్కడ. నేను రావడం చూసి వాళ్ళు అలా ముందుకు కదిలొచ్చారు. జాగ్రత్తగా చూడండి, చూడండి, అదుగు అమ్మాయి అబ్బాయి టెన్షన్ టెన్షన్తో వెళ్తున్నారు. సో ఇలాంటివి చాలా అక్కడ జరుగుతూ ఉంటాయి. నేను వాళ్ళకి తెలియకుండా వీడియో తీయాలి కాబట్టి కొన్నే తీశాను. అట్లా లైన్ మొత్తం చాలా కొంతమంది కూర్చొని అక్కడ తాగుతూ ఉంటారు, కొంతమంది అమ్మాయిలు తీసుకొని వస్తూ ఉంటారు. సో ఈ ఏరియా ఎక్కడంటే నిజాంపేట ఏరియా, ప్రగతి నగర్ చెరువు. సో పోలీసులు దా ఇది దీని మీద దృష్టి పెట్టాలని నేను చెప్తున్నాను.